పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఏడు శనివారాల వ్రతం, ఇవాళ నాలుగో వారం అనమాట. నాలుగో వారం పూజ, అలాగే ఈరోజు విశేషంగా కృష్ణాష్టమి కూడా కలిసి వచ్చింది కదా. సో ఏం పూజ చేసుకున్నాము ఏంటి అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తానండి. అలాగే ఇంకా కూడా ఏడు శనివారాల వ్రతానికి సంబంధించిన డౌట్లు కొన్ని అడుగుతున్నారు, అది కూడా మీకు ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. నేను Sunitha, welcome to the Telugu housewife. ముందైతే అండి ఉదయం లేవంగానే ముందు ఇల్లు అది శుభ్రం చేసుకోవాలి. ఫస్ట్ శుభ్రం చేసుకున్న తర్వాత అప్పుడు చేసుకుని కాస్త గుమ్మంలో ముగ్గ అవన్నీ వేసేసుకున్నాక ఇంకా మనం ఏమైతే ప్రసాదాలు చేద్దాం అనుకుంటున్నామో అవి ప్రి ప్రిపేర్ చేసేసుకోవాలన్నమాట. ఈ ఈరోజు కృష్ణాష్టమి కనుక ఇప్పటికైతే ఏం ప్రిపే ఏం చేద్దాము అని డిసైడ్ అవ్వలేదు నేను. ర్యాండమ్గా నా మైండ్లోకి ఏం వస్తాయి ఇన్ని అన్నీ లెక్కలేదండి, చేస్తాను. సో ఇవాళ ప్రసాదాలన్నీ కూడా ముందు ఆగ్నేయంలో దీపం పెట్టేసి ఇంకా ప్రసాదాలు చేయటం మొదలు పెట్టేసుకో. ఇంకా ప్రసాదాలన్నీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా ముందు రోజు నేను బయటికి వెళ్ళానండి. దాని మూలంగా ముందు రోజు తులసి మాల కట్టుకోలేదన్నమాట, అన్నీ ఇవాళ చేసుకోవటం అయింది. ఇంకా అన్నీ మాల కట్టేసుకుని ఇంకా రెడీ చేసుకున్నాం అనమాట. స్వామికి మనం ఫస్ట్ అంటే క్లియర్గా చెప్పండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అని అంటున్నారు కనుక చెప్తున్నానండి. ఫస్ట్ మీరు ఎక్కడైతే చేద్దాం అనుకుంటున్నారో వ్రతం ఆ ప్లేస్లో మంచిగా శుభ్రంగా ఊడ్చి తుడిచి ఏదైనా ఒక కింద కూర్చున్న వాళ్ళైతే కింద కూర్చుని చక్కగా పీట వేసుకుని పీట మీద మొగ్గ వేసుకున్న తర్వాత అప్పుడు మనం చక్కగా ఐదు గుప్పిళ్ళు కానీ ఐదు గ్లాసులు కానీ కేజీ పావు కానీ బియ్యం పోసుకుని చక్కగా స్వామికి మంచిగా ఒక వస్త్రం వేసి దాని మీద బియ్యం పోసుకుని స్వామిని కూర్చోబెట్టుకోవాలండి. పటం అయితే పటం, విగ్రహం అయితే విగ్రహం, మీ దగ్గర ఏది ఉంటే అది. చక్కగా స్వామిని వేంచేపు చేసినాక మాకు కలసం ఆచారం ఉంది కనుక వ్రతం ఇప్పుడు మనం పూజ చేసుకోవటం వేరు, వ్రతం వేరండి. కలసం పెట్టుకుంటే మంచిది. సో కలసం మాకు ఇంట ఉంది కనుక కలసం పెట్టుకుంటాను. సో కలసంలో చక్కగా మనము గంధం, పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు వేసి నీళ్ళు పోసుకొని ఇంకా పిండి దీపాలు ఇవన్నీ కూడా మనము మరీ ముందు చేసి పెట్టుకుంటే ఏంటంటే క్రాక్స్ వచ్చేస్తాయి అన్నమాట. జస్ట్ అన్నీ అరేంజ్ చేసుకున్నాక లాస్ట్ స్టెప్గా ఇది చేసుకుంటే బాగుంటుంది. మనం పీఠం అంతా అరేంజ్ చేసుకున్నాక పిండి కలిపేసుకుని చకచక దీపాలు చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇట్లా ఏడు దీపాలు చేసుకుని పెట్టేసుకున్నానండి. చాలామంది ఏడు దీపాలు కంపల్సరీనా అని అడుగుతున్నారు. కంపల్సరీ ఏమీ కాదండి. ఒకవేళ మీరు ఆఫీస్ గోయింగ్ అయ్యి మీకు కుదరకపోతే రెండు దీపాలు పెట్టుకోండి. ఈ ఏడు దీపాల్లో ఒత్తులు ఎన్ని వేయాలి అని అడుగుతున్నారు. వీటిలో మామూలుగానే రెండు రెండు కాడికే వేసుకోవాలండి. మనం ఏదైతే మెయిన్ దీపం పెడతామో దానిలో ఏడు ఒత్తులు వేసుకుని పెట్టుకోవాలన్నమాట. రెండు దీపాలు పెట్టేటట్టయితే పెద్ద దీపాలు ఒకవైపు మూడు, ఒకవైపు నాలుగు వేసి పెట్టుకోవాలి. ఇది నేను చేసుకున్న ప చేసుకునే పద్ధతి. ఇంకా మీకు ఏ డౌట్స్ ఉన్నా ఒక్కసారి మీకు దగ్గరలో ఉన్న వైష్ణవాలయాల్లో పంతులు గారిని అడిగితే చక్కగా చెప్తారండి. ఇక దీపాలు అన్నీ సిద్ధం చేసుకున్నాక ముందు దీపం వెలిగించుకుని మీకు సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పం ఒకసారి చెప్పుకున్నాక పుస్తకంలో ఉన్న విధానం ముందు ఆచమనం చేసి తర్వాత విఘ్నేశ్వరుడికి ముందు తండ్రి ఏ విఘ్నాలు లేకోకుండా నేను తలపెట్టిన ఈ వ్రతం అనేది చక్కగా పూర్తవ్వాలని దండం పెట్టుకుని విఘ్నేశ్వరుడికి ముందు ఒక చిన్న బెల్లం ముక్కో ఒక పండో ఏదో ఒకటి విఘ్నేశ్వరుడికి పూజ చేసుకున్నాక అవన్నీ చేసేసుకున్నాక అప్పుడు మెయిన్ పుస్తకంలో ఉంటుందండి పూజ, దాని ప్రకారం మనం చక్కగా చదువుకోవడమే. దానిలో అభిషేకానికి కూడా ఉంటాయి. మనం పంచామృతాలు రెడీ చేసుకుని విగ్రహం ఉంటే విగ్రహం, విగ్రహ మీ దగ్గర ఒకవేళ విగ్రహం లేదు అంటే కనుక చక్కగా ఏదైనా ఒక కాయిన్ పెట్టుకుని దాన్నే స్వామి ప్రతిమలాగా భావించుకుని మీరు అభిషేకం చేసుకోవచ్చు. ఒకవేళ లేదు అంటే కనుక ఈ స్టెప్ని మీరు స్కిప్ చేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ స్వామిని శుభ్రం చేసుకుని వస్త్రం ఏదైనా కట్టేసి చక్కగా స్వామిని పీఠం మీద వేంచేపు చేసుకోవాలన్నమాట.
ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నరసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం లక్ష్మీ వక్షస్థలాయ నమః. వక్షస్థలం పూజయామి. ఓం శంకుచక్ర గదా శారంగపాణియే నమః. బాహుం పూజయామి. ఓం కేశవాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం శ్రీహరయే నమః. ఓం జ్ఞానపంజరాయ నమః. ఓం శ్రీవత్సవక్షసే నమః. ఓం వసుదాయ నమః. ఓం వసుధారణ్యే నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం పద్మకరాయ నమః. ఓం సుగుణాయ నమః. ఓం కుంకుమప్రియాయ నమః. ఓం హేమవర్ణాయ నమః. ఓం చంద్రవందితాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం కమలనాథాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం సనాతనాయ నమః. ఓం వసుదేవాత్మజాయ నమః. ఓం పుణ్యాయ నమః. ఓం లీలామానుష విగ్రహాయ నమః.
ధూపదీపానంతరం ఇక్కడ ముగ్గురికి కూడా స్వామికి అమ్మలిద్దరికీ కూడా అష్టోత్తరాలు మనకు ఆ పుస్తకంలోనే ఉంటాయండి. చక్కగా అష్టోత్తరాలు చేసేసుకుని తర్వాత నైవేద్యాలు మనం ఏమైతే చేస్తామో ఆ నైవేద్యాలు అన్నీ సమర్పించుకున్న తర్వాత ఇంకా మంత్రపుష్పం అదంతా కూడా మనం సమర్పించుకోవాలన్నమాట. ఇంకా మొత్తం విధి విధానం అంతా కూడా ఈ పుస్తకాలు ఎక్కడ దొరుకుతాయి అని చెప్తున్నారండి. నేనైతే మాకు దగ్గరలో ఇక్కడ రెడ్ ట్యాంక్ దగ్గర వెంకటేశ్వర స్వామిది గుడి ఉంటుంది, ఆ గుడి బయట ఉన్న షాప్లో తీసుకున్నాను. ఈ పూజ సామాన్లు పూజకి సంబంధించిన పుస్తకాలు దొరికే షాపుల్లో అయితే పుస్తకాలు దొరుకుతాయి. సో ఇవన్నీ చేసుకున్నాకండి ఇవాళ కృష్ణాష్టమి కనుక మేము చక్కగా కృష్ణయ్యని కూడా మా చిన్ని కృష్ణయ్యని కూడా కిందకి తీసుకొచ్చి ఆయనకి అలంకారం చేసి చక్కగా ఉయ్యాలకి కూడా పారిజాతాలు గుచ్చారు అత్తయ్య. ఇవన్నీ కూడా స్వామికి అలంకరించుకుని చక్క కృష్ణుడికి కూడా కృష్ణుడికి అష్టోత్తరం చేసామన్నమాట. కృష్ణయ్యకి మధురాష్టకము ఇలా అన్నీ కాసేపు చదువుకున్నాక ఇంకా నైవేద్యాలు అనేవి సమర్పించుకున్నాం అనమాట. ఇంకా నైవేద్యాలు అయితే ఇవాళ నాకు తెలియకుండా నేను ఎన్ని చేశానా అనిపించిన తర్వాత ఇక్కడ పెట్టుకుంటే ఇగోండి నేను ఏం చేశానో చూడండి.
పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
ఇవాళ కృష్ణాష్టమి కూడా కదండి. చిన్ని కృష్ణయ్యకి వెన్న బుడ్డి బిందెలో, అలాగే పాలు తేనేసి, ఇంకా పెరుగన్నం, అదే దద్దోజనం, అటుకులు, అటుకులు విశేషం కదా, అటుకులు బెల్లం వేసి చెల్లుడు.
అటుకులు బెల్లం. కుచేలుడు రెండు గుప్పిళ్ళు ఇది సమర్పించినందుకు గాను భోగభాగ్యాలను ఇచ్చాడు స్వామి. అడగకుండానే, కుచేలుడు అడగలేకపోయాడు ఆయన్ని, కానీ అడగకుండానే స్వామి అంత వైభోగాన్ని ఇచ్చాడనమాట.
సో అటుకులు బెల్లం, ఇక్కడ అటుకుల పులిహార, బెల్లం అన్నము, ఇదేమో అటుకుల పాయసం, మన అన్నంతో పులిహార, వెంకటేశ్వర స్వామికి నువ్వుల లడ్డు, ఇది బేసన్ లడ్డు, ఇక్కడ మళ్ళీ అటుకులతోటి లడ్డు, పరమాన్నం, మామూలు పరమాన్నం, చల్లిమిడి వడపప్పు, పానకం. ఇవాళ ఎందుకో నాకు స్వామికి వడలు చేయాలనిపించింది. ఇంకా ఫ్రూట్స్ అండి. అయితే చాలామంది అడుగుతున్నారు ప్రతిసారి ఇన్ని ప్రసాదాలు చేయాలా అని చెప్పి. ప్రసాదాలు అనేది అది మీ పర్సనల్ అండి, మీకు ఎట్లా చేయాలి అనుకుంటే స్వామికి మీరు ఎంత చేయగలరో అంత చేసుకోవటం అనేది ఇంకా అది మీ పర్సనల్ అనమాట. మాకు నాకు ఇట్లా నిండుగా ప్రసాదాలు చేసుకోవటం ఇష్టం కనుక చేస్తాను నేను, అది ఇంకా అది మీ పర్సనల్ చాయిస్. కంపల్సరీ అయితే మాత్రం నువ్వుల లడ్డు, ఇంకా పానకం వడపప్పు, సాయంత్రానికి లడ్డు ప్రసాదం.
బేసన్ లడ్డు.
పొద్దున్నే వీలైతే పొద్దున్నే చేసుకోవచ్చు, లేదంటే సాయంత్రం వీలైతే సాయంత్రం. ఇంకా ఇవైతే మాత్రం కంపల్సరీ అండి. ఆ తర్వాత మీ ఇష్టం.
ఉత్తరోపోషణం సమర్పయామి.
ఏడుకొండల వాడికి ఇవ్వడానికి ఏడు నీరాజనం కోసం అన్నమాట, ఏడు దీపాలు. ఇక ఇవన్నీ చెయ్యాలా అనేది మళ్ళీ డౌట్ వస్తుంది. చెయ్యాలని కంపల్సరీ అయితే లేదండి. ఇప్పుడు మనం వంట చేసుకునేటప్పుడు ఒక ఒక అన్నం ఒక కూర వండుకుని తింటే సరిపోద్ది కదా. సో అది మనం ఒక్కోసారి చక్కగా పంచభక్ష భోజనాలు వండుకుంటాం కదా, అట్లా మనకి అలా అని చెప్పి రోజు వండుకోం కదా అట్లా. సో మీకు మీకు ఎట్లా వీలైతే అలా చేసుకోండి, కంపల్సరీ అయితే కాదు. ఇక్కడ వెంకన్న స్వామికి ఏమో ఏడు దీపాలతోటి ఇవాళ
కృష్ణాష్టమి.
కృష్ణాష్టమి కదండి, స్వామికి ఏమో ఎనిమిది దీపాలు రెడీ చేశారనమాట అత్తయ్య.
బ్రహ్మచక్షుసే చక్షుసే సర్వలోకానాం వెంకటేశాయ మంగళ. శ్రీ వెంకటాద్రి శృంగాంగ మంగళాభరణాంగ్రియే మంగళానాం నివాసాయ శ్రీనివాసాయ మంగళ. సర్వావయ సౌందర్య సంపదాం సర్వచేతసాం సదా సన్మోహనాయాస్తు వెంకటేశాయ మంగళ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ గోవింద, అనాథ రక్షక గోవింద, అడుగడులు దండాలవాడ గోవింద, ఆత్రత్రాణ పరాయణ గోవింద, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక గోవింద, ఆది మధ్యాంతరహిత గోవింద, ఆనంద నిలయవాస గోవింద, లక్ష్మీరమణ గోవింద, ఇందిరారమణ గోవింద, ధాత్రీరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద చెప్పటం మొదలెట్టాడు. అది సత్యలోకం. అక్కడ బ్రహ్మదేవుడు సరస్వతీదేవికి సృష్టి విశేషాలను వివరిస్తున్నాడు. ఆ సమయంలోనే చతుర్ముఖ బ్రహ్మ యొక్క మానసపుత్రుడు నారదుడు వచ్చి శ్రీవాణి హిరణ్య గర్భులకు నమస్కరించాడు. బ్రహ్మదేవుడు నారదుడిని ఆశీర్వదించాడు. నారదుడు
నైవేద్యాలు అయినాక తాంబూలం సమర్పించుకోవాలండి. తర్వాత ఇంకా అపరాధ నమస్కారం అంటే ఇప్పుడు మనం ఏదైనా తెలుసో తెలియకో మంత్రలోపమో మనం చేసే పనుల లోపమో ఏదైనా తప్పు జరిగితే కనుక క్షమించి తండ్రి, నీ పిల్లలమే కదా, మాకు చేతనైనంత మట్టుకి చేశామని చెప్పి స్వామికి నమస్కారం చేసుకుని ఇంకా తీర్థప్రసాదాలు తీసుకోవాలన్నమాట. కథ పుస్తకంలో ఉంటుందండి. ఆ కథ చదివేసుకున్న తర్వాత తీర్థప్రసాదాలే తీసుకోవాలి. ఇంకా చాలామంది ఏంటంటే సాయంత్రం కూడా చేసుకోవాలా అని అడుగుతున్నారు. చేసుకోవాలండి, పునఃపూజ చేసుకోవాలి. ఒకవేళ మీరు అసలు సాయంత్రం ఇంట్లో ఉండమంటే ఇంకా పొద్దున్నేనే అన్నీ చేసుకుని ముగించుకోండి. సాయంత్రం లేదు అసలు మాకు పగలు కుదరదు సాయంత్రం అంటే మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి అప్పుడు సాయంత్రం చేసుకోవాలండి. అది సంగతి. సో పూజ అయితే అలా జరిగిందండి. వాళ్ళు కొంచెం లేట్ అయింది పూజ అయ్యేసరికి. మొత్తానికి పూజ అలా జరిగిందనమాట. మీకేమనిపించింది అనేది తప్పకుండా కామెంట్స్లో షేర్ చేయండి. ఇంకొక వారం నాలుగు వారాలు శ్రావణ మాసంలో నాలుగు వారాలు చక్కగా శనివారం పూజ అయితే చేసుకున్నాము. ఆ విశేషంగా ఈసారి ఏంటంటే ఫస్ట్ టైం నేను ఎన్నిసార్లు నుంచి చేసుకుంటున్నా కానీ ఈసారి ఫస్ట్ టైము అత్తయ్య ఇన్ని వారాలు ఇక్కడ ఉన్నారనమాట. ఇది మూడో వారం అత్తయ్య వచ్చినాక, అది ఇంకా సంతోషంగా ఉంది. సో మన వీడియో చూసి మీకేమనిపించిందో తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఆ వెంకన్న స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సునీత.